ఉండి పేదలకు సహాయం చేస్తా, ఏ కష్టం వచ్చినా ఆపద వచ్చినా మీ ముందుంటా, అర్ధరాత్రైనా మీ కొరకు పని చేస్తా అని చెప్పి కాళ్ళు మొక్కొస్తుండు ఓ పేద కుటుంబం నుంచి వచ్చిన బిడ్డ. నేను గత సంవత్సరం కింద ఈ గ్రామానికి వచ్చిన, ఆ హనుమంతుని గుడికి పోయినా, ఆ అమ్మవారి గుడికి, ఏం గుడి అది? ఊరు ముందర చెన్నకేశవుల స్వామి గుడికి పోయినా, ఈ గుళ్ళు నిర్మాణం చేయాలని అడిగిండు. గ్రామంలో ఇప్పుడు తిరుగుతూ వస్తున్నా, ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చింది, 70-80 సంవత్సరాలు అయిపోయింది. ఎంతో మంది సర్పంచులు అయ్యారు, ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళు లీడర్లు అయ్యారు. పేదోళ్ళు మాత్రం పేదోళ్ళుగానే ఉన్నారు. పేదింటి బిడ్డను రెండు సార్లు నిలబడి ఓడిపోయినా మీ కాళ్ళు మొక్కుతా, నన్ను గెలిపించండి అని మీ ముందుకు వస్తుండు, ప్రాధేయపడుతుండు. మరి ఈ మంచి కార్యక్రమానికి ఈరోజు వేదిక పైనున్న పెద్దలు, అదేవిధంగా ఈ గ్రామంలో సుమిత్ర భీమయ్య గారు, కంఠం కురుమ గారు, వెంకటయ్య గారు, నూకం రాధ గారు, బజార్ జంగయ్య గారు, కంఠం వెంకటమ్మ గారు, బలగల కేశవులు గారు, పూడూరు ఎల్లమ్మ గారు, ప్రభు గారు, సుమతమ్మ ముత్తమ్మ గారు, సంధ్యా నాయక్ గారు.